హాయ్ అండి, welcome to my channel. ఈరోజు సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగింది. సో చుక్కాకు మెంతాకు పచ్చడి అయితే హెల్త్కి చాలా మంచిది. ఎలా చేయాలో ప్రాసెస్ అని ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా. సో చుక్కాకు మెంతాకు పచ్చడి అన్నంలో బాగుంటుంది. సో మనకు కావాల్సిన పదార్థాలు వచ్చి చుక్కాకు, మెంతాకు. చుక్కాకు మెంతాకు బాగా కడిగి పెట్టుకోవాలి. సో మనకు చుక్కాకు మెంతాకు కడిగి పెట్టుకున్న తర్వాత టమోటా, కొత్తిమీర, తెల్లగడ్డలు, కారము, ఆవాలు, జీలకర్ర, పసుపు, పచ్చిమిర్చి, టమోటా, గరం మసాలా. ఇవి మనకు కావాల్సిన పదార్థాలు. చుక్కాకు మెంతాకు పచ్చడికి కావాల్సిన పదార్థాలు అవి. చుక్కాకు మెంతాకు కళ్ళకి చాలా మంచిది, హెల్త్ కూడా. సో ఇప్పుడు ప్రాసెస్ ఏంటి, ఫస్ట్ మనము స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోవాలి. కొద్దిగా నూనె వేసుకోవాలి. బాగా హీట్ ఎక్కిన తర్వాత తెల్లగడ్డలు వేసుకోవాలి. జీలకర్ర వేసుకోవాలి. టమోటా, మనము టమోటా పీస్ పీస్ కట్ చేసి వేసుకోవచ్చు. కరివేపాకు వేసుకోవాలి. ఉప్పు, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. సో మనం ఎంత బాగా వేగే వరకు ఉంచుకోవాలి, బాగా వేగాలి.
సాల్ట్ కన్నా రాళ్ళుప్పు బాగుంటుంది అని చెప్పి ఆరోగ్యానికి.
సో ఇప్పుడు మనము మెంతాకు వేసుకోవాలి. కల్లుప్పు అయితే మనకు బాగుంటుంది పచ్చళ్ళలోకి. సో మెంతాకు వేసుకున్నాక
వేగనివ్వాలి.
మళ్ళా చుక్కాకు వేసుకోవాలి. చుక్కాకు మొత్తం బాగా చూడండి, కలర్ అసలు తింటే బాగుంటుంది హెల్త్కి. చుక్కాకు కానీ మెంతాకు కానీ కళ్ళకి మంచిది మెయిన్గా.
చుక్కాకు మెంతాకు రెండు మనం వేసేసినాం.
మాడిపోకుండా
మాడిపోకుండా కొద్దిసేపు
మంట సిమ్లో పెట్టి కలబెట్టుకుంటాను.
కలబెట్టుకుంటూ ఉండాలి. కొంచెం తక్కువ మంటలో పెట్టి కలబెట్టుకుంటూ ఉండాలి. ఎందుకు ఎక్కువ పెడితే మొత్తం మాడిపోతుంది, బాగుండదు పచ్చడికి. సో మొత్తం మనము అన్నీ వేసినాం కదా, మొత్తం మిక్స్ చేసుకోవాలి. అలా ఇలా మొత్తం కలబెట్టుకుంటే మొత్తం చుట్టూ అంతా అంటుకుంటుంది చుక్కాకు మెంతాకు అంతా. సో మొత్తం వేగిన తర్వాత చూడండి, పసుపు వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకోవాలి. సో చుక్కాకు మెంతాకు అంతా బాగా కరిగిపోయిన తర్వాత చూడు పచ్చడిలాగా అయిపోతుంది. చాలా బాగుంటుంది అసలు ఇది. మనకు చపాతీలు ఇంకా బాగుంటుంది. సో మొత్తం మనం కలబెట్టుకుంటే చూడండి పచ్చడిలాగా అయిపోతుంది. సో ఇప్పుడు ఈ వాటర్ అంతా కరిగిపోయి లాస్ట్కి పచ్చడిలాగా వచ్చేసింది. సో జీలకర్ర మెంతులు వేయించి పొడి చేసుకున్న పొడి అది. సో కారం వేసుకోవాలి, రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇది చుక్కాకు మెంతాకు పచ్చడి చపాతీలోకి అయితే బ్రహ్మాండంగా ఉంది. అన్నంలో కూడా వేడి వేడి అన్నంలో బాగుంటుంది. సో ఆకుకూరలు తినడం వల్ల కళ్ళకి చాలా మంచిది. సో ఈ మధ్య ఎక్కువ స్పెట్స్ పెట్టుకుంటారు చిన్న చిన్న పిల్లలు, వాళ్ళందరికీ సమస్యలు ఎక్కువైపోతున్నాయి కంటి చూపులకి. సో చుక్కాకు మెంతాకు తింటే మంచిది, ఆకుకూరలు తింటే. చూడండి మొత్తం బాగా
ఆయిల్ తేలాలి.
ఆయిల్ అంతా తేలిపోవాలి.
అప్పుడు పచ్చడి రెడీ అయినట్టు.
పచ్చడి ఎప్పుడు రెడీ అయిపోతుంది. సో అంత ఆయిల్ అంతా అయిపోయింది చూడండి, అయిపోయింది. సో పచ్చడి అయితే రెడీ, చుక్కాకు మెంతాకు పచ్చడి రెడీ అయిపోయింది. సో మీరు కూడా ఈ వీడియో చూసినాక నేర్చుకుని ట్రై చేయండి. సో మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. చుక్కాకు మెంతాకు పచ్చడి రెడీ.